ప్రియమైన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. స్వాగతం శ్రీ ఆనందగంగా. ఈ అనంతమైన సృష్టిలో ఒక ప్రాణాన్ని భూమికి పరిచయం చేసే సృష్టికర్త ఆమె. తన ఓర్పుతో కుటుంబాన్ని, తన సంస్కారంతో సమాజాన్ని నడిపించే శక్తి ఆమె. తల్లిగా, సోదరిగా, భార్యగా, కూతురిగా ఇలా ప్రతి పాత్రలోనూ నిస్వార్థమైన ప్రేమను పంచే ఒక అద్భుతం స్త్రీ. అసలు స్త్రీని మనం ఎందుకు గౌరవించాలి? ఆమె గొప్పతనం ఏమిటి? శ్రీ ఆనందగంగా ఛానల్లో ఈరోజు మనం తెలుసుకోబోయే అద్భుతమైన విషయాలు ఇవే. నీ మంచి మనసుతో ఈ వీడియో చివరి వరకు చూసి మీ అమూల్యమైన సందేశం కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. పదండి, ముందుకు ప్రయాణిద్దాం. జై శ్రీరామ్. స్త్రీని గౌరవించడమనేది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, అది ఒక నాగరిక సమాజానికి ప్రాథమిక లక్షణం. స్త్రీని ఎందుకు గౌరవించాలో చెప్పడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఇక్కడ ఉన్నాయి. జీవన సృష్టికర్త అంటే సృష్టికి మూలం. ఈ లోకంలో ప్రతి మనిషి జన్మించడానికి కారణం ఒక స్త్రీ. తల్లిగా తొమ్మిది నెలలు మోసి పునర్జన్మ ఎత్తి ఒక ప్రాణానికి రూపమిస్తుంది. ఈ సృష్టి కొనసాగడానికి మూలస్తంభం స్త్రీనే. బహుముఖ పాత్రలు. ఒకే వ్యక్తి తన జీవితంలో తల్లిగా, సోదరిగా, భార్యగా, కూతురిగా ఇలా అనేక పాత్రలను పోషిస్తూ కుటుంబానికి అండగా నిలుస్తుంది. ప్రతి దశలోనూ ఆమె ఇచ్చే ప్రేమ, త్యాగం వెలకట్టలేనివి. ఓర్పు మరియు సహనం. కుటుంబ బాధ్యతలను మోయడంలోనూ, పిల్లలను క్రమశిక్షణతో పెంచడంలోనూ స్త్రీలు చూపే ఓర్పు అసాధారణమైనది. ఇంటిని చక్కదిద్దడమే కాకుండా నేడు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ రాణిస్తూ సమాజాభివృద్ధికి తోడ్పడుతున్నారు. సమానత్వం మరియు మానవత్వం. లింగభేదం లేకుండా ప్రతి మనిషి గౌరవానికి అర్హులే. ఒక వ్యక్తిని వారి లింగం ఆధారంగా కాకుండా వారిలోని ప్రతిభను, వ్యక్తిత్వాన్ని గౌరవించడం కనీస ధర్మం. స్త్రీలు గౌరవించబడే చోట సమాజం ఆరోగ్యంగా, అభివృద్ధి పథంలో ఉంటుంది. మన సంస్కృతి, సంప్రదాయం. భారతీయ సంస్కృతిలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని అంటారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని అర్థం. సృష్టికి మూలం అని ఎందుకంటారో మరిన్ని వివరాలతో ఇక్కడ విశ్లేషిద్దాం. ఇది కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, ఇందులో ఎంతో త్యాగం, సహనం మరియు ప్రకృతి వైవిధ్యం దాగి ఉన్నాయి.
జీవశాస్త్రపరంగా విశిష్టత. ప్రకృతిలో ఒక జీవికి రూపమిచ్చే అద్భుతమైన శక్తి స్త్రీ శరీరానికుంది. గర్భధారణ. ఒక చిన్న కణం నుండి పూర్తిస్థాయి మానవ రూపం ఏర్పడడానికి అవసరమైన వాతావరణాన్ని స్త్రీ తన గర్భంలో కల్పిస్తుంది. పోషణ. బిడ్డ జన్మించకముందే తన రక్తాన్ని ఆహారంగా ఇచ్చి పెంచుతుంది. జన్మించిన తర్వాత కూడా తన పాలతో బిడ్డకు రోగనిరోధక శక్తిని, ప్రాణాన్ని పోస్తుంది. పునర్జన్మ వంటి ప్రసవం. ప్రసవ సమయమనేది స్త్రీకి ఒక యుద్ధం లాంటిది. వైద్యశాస్త్రం ప్రకారం ప్రసవ వేదన అనేది ఒకేసారి ఇరవై ఎముకలు విరిగితే కలిగేంత నొప్పికి సమానం. ఆ నొప్పిని భరిస్తూ ఒక ప్రాణానికి జన్మదిస్తుంది కాబట్టే ప్రసవాన్ని స్త్రీకి పునర్జన్మ అనంటారు. తన ప్రాణాలను పణంగా పెట్టి మరో ప్రాణాన్ని భూమికి పరిచయం చేస్తుంది. వంశాభివృద్ధికి వారధి. ఏ వంశమైనా ఏ సంస్కృతి అయినా నిలబడాలంటే అది స్త్రీ వల్లే సాధ్యం. తరతరాలను ముందుకు తీసుకెళ్లే సృజనాత్మక శక్తి ఆమె. అందుకే ఇంటిని ఇల్లాలు అని, భూమిని ధరణి అని పిలుస్తాం. భూమి విత్తనాన్ని స్వీకరించి ఎలాగైతే పంటనిస్తుందో స్త్రీ కూడా సృష్టిని అలానే కాపాడుతుంది. భావోద్వేగ పునాది. సృష్టి అంటే కేవలం జన్మనివ్వడమే కాదు, ఆ జన్మకు ఒక అర్థాన్నివ్వడం. బిడ్డకు మొదటి గురువు తల్లి. భాషను, భావాలను, సంస్కారాన్ని నేర్పించి ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దుతుంది. కుటుంబమనే వ్యవస్థకు ఆమె ఒక కేంద్ర బిందువు. ఆమె లేని ఇల్లు లేదా సమాజం ఊహకందదు. ఆధ్యాత్మిక కోణం. భారతీయ తత్వశాస్త్రం ప్రకారం స్త్రీని ప్రకృతిగా అంటే శక్తిగా, పురుషుణ్ణి శివుడిగా భావిస్తారు. శక్తి లేనిదే శివుడు కూడా ఏమీ చేయలేడని, అంటే క్రియ అనేది స్త్రీతత్వమేనని మన పురాణాలు చెబుతున్నాయి. సృష్టిలోని చైతన్యమంతా స్త్రీ రూపమే. స్త్రీ తన ఆరోగ్యాన్ని, అందాన్ని, సమయాన్ని, చివరికి తన వ్యక్తిగత ఇష్టాలను కూడా త్యాగం చేసి సృష్టిని కొనసాగిస్తుంది. అందుకే ఆమెను కేవలం ఒక వ్యక్తిగా కాకుండా ఈ జగత్తును నడిపించే శక్తిగా గౌరవించాలి.
స్త్రీ తన జీవితకాలంలో పోషించే ఒక్కో పాత్ర వెనుక ఒక గొప్ప కథ, అంతులేని త్యాగం దాగి ఉంటాయి. ఒకే మనిషి ఇన్ని రూపాల్లో ఇందరి జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఈ వివరాల్లో చూద్దాం. కూతురిగా the Joy and pride. ఒక ఇంటికి కూతురు పుట్టినప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టిందని భావిస్తారు. ప్రేమ. తల్లిదండ్రుల పట్ల అత్యంత అనురాగం చూపేది కూతురే. బాధ్యత. నేటి కాలంలో కొడుకులతో సమానంగా తల్లిదండ్రులను ఆర్థికంగా, మానసికంగా ఆదుకుంటూ ఇంటికి వెలుగునిస్తోంది. నేర్చుకోవడం. ఒకరింటికి వెళ్లాల్సిన పిల్ల అనే భావన ఉన్నా పుట్టింటి గౌరవాన్ని కాపాడటం కోసం క్రమశిక్షణతో పెరుగుతుంది.
సోదరిగా, the support and shield. అన్నదమ్ముల జీవితంలో సోదరి పాత్ర చాలా విలువైంది. తోడు. చిన్నప్పుడు ఆటపాటల్లో తోడుగా ఉంటూ పెద్దయ్యాక ఒక మంచి స్నేహితురాలిగా మారుతుంది. రక్షణ. తన సోదరుల క్షేమం కోసం నిరంతరం తపించే మనసు ఆమెది. రక్షాబంధన్ దీనికి ప్రతీక. తమ్ముళ్లకు తల్లిలా, అన్నయ్యలకు ఆత్మీయురాలిగా నిలుస్తుంది. భార్యగా, the life partner and architect. పెళ్లి తర్వాత ఒక కొత్త ఇంటికి వెళ్లి ఆ ఇంటిని తన సొంతం చేసుకునే అద్భుతమైన గుణం స్త్రీకే సాధ్యం. అర్ధాంగి. భర్త సుఖదుఖ్యాలలో సమానంగా పాలు పంచుకుంటుంది. ఆయన విజయాల వెనుక నిశ్శబ్ద పోరాటం చేస్తుంది. నిర్వహణ. ఇంటి ఆర్థిక విషయాల నుండి అతిథి మర్యాదల వరకు అన్నింటినీ చక్కబెడుతూ ఇంటిని ఒక దేవాలయంలా తీర్చిదిద్దుతుంది. సమతుల్యత. అటు పుట్టింటిని ఇటు మెట్టింటిని గౌరవిస్తూ రెండు కుటుంబాల మధ్య వారధిలా నిలుస్తుంది. తల్లిగా, the supreme creator and guide. స్త్రీ జీవితంలో అత్యున్నతమైన పాత్ర అమ్మ. నిస్వార్థం. తన ఆకలిని చంపుకుని బిడ్డ కడుపు నింపే త్యాగం ఆమెది. సంస్కారం. బిడ్డకు మొదటి గురువుగా మంచి చెడులను నేర్పుతుంది. ఒక మనిషి వ్యక్తిత్వం తల్లి పెంచే పద్ధతిలోనే రూపుదిద్దుకుంటుంది. ప్రేమ. ప్రపంచమంతా వెలివేసినా అక్కున చేర్చుకునే ఏకైక హృదయం అమ్మది. కోడలిగా లేదా అత్తగా, the continuity of tradition. కోడలిగా పరాయింటికి వచ్చి ఆ ఇంటి సంప్రదాయాలను గౌరవిస్తూ అందర్నీ కలుపుకుపోయే బాధ్యత తీసుకుంటుంది. అత్తగా తరువాతి తరానికి అనుభవాలను పంచుతూ కుటుంబాన్ని ఒక కట్టుబాటులో ఉంచుతుంది. ఈ పాత్రల వెనుక ఉన్న సామాన్య సూత్రాలు. లక్షణం వివరణ. త్యాగం. తన ఇష్టాల కంటే కుటుంబ సభ్యుల అవసరాలకే ప్రాధాన్యత ఇస్తుంది. సహనం. ఎన్ని కష్టాలు ఎదురైనా ఓర్చుకుని ముఖంపై చిరునవ్వుతో బాధ్యతలు నెరవేరుస్తుంది. బహుకార్య సాధన, మల్టీటాస్కింగ్. ఒకే సమయంలో ఇల్లు, పిల్లలు, వంట, ఉద్యోగం ఇలా అన్నింటినీ సమర్థవంతంగా నిర్వహిస్తుంది. స్త్రీ అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆమె పోషించే ప్రతి పాత్ర సమాజానికి ఒక పునాదిరాయి వంటిది. ఆమె లేనిదే ఏ బంధానికి పరిపూర్ణత ఉండదు. స్త్రీలలో ఉండే ఓర్పు మరియు సహనం అనేవి కేవలం సుగుణాలు మాత్రమే కాదు, అవి వారిని ఒక అజేయమైన శక్తిగా మారుస్తాయి. ప్రకృతి సిద్ధంగానే స్త్రీకి లభించిన ఈ సహనం కుటుంబాన్ని, సమాజాన్ని ఏకం చేస్తుంది. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడున్నాయి.
కుటుంబ బాధ్యతలలో సహనం. ఒక ఇంటిని నడపడమనేది కనిపిస్తున్నంత సులభం కాదు. నిరంతర సేవ. సెలవులేని ఉద్యోగం ఏదైనా ఉందంటే అది గృహిణి పాత్రే. తెల్లవారుజామున అందరికంటే ముందు నిద్రలేచి రాత్రి అందరూ పడుకున్నాక విశ్రమించే వరకు చేసే శ్రమ వెనుక అంతులేని ఓర్పుంటుంది. సర్దుకోపోయే గుణం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు వచ్చినా అందరినీ కలుపుకుపోతూ ఇంటి శాంతిని కాపాడటానికి ఆమె తన వ్యక్తిగత ఇష్టాలను కూడా ప్రక్కన పెడుతుంది. పిల్లల పెంపకంలో మదర్హుడ్ పేషెన్స్. పిల్లలను ఒక క్రమశిక్షణ కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడమనేది ఒక తపస్సులాంటిది. శిక్షణ. పిల్లలు తప్పులు చేసినప్పుడు కోపగించుకోకుండా వారికి అర్థమయ్యేలా చెప్పడంలో స్త్రీలు చూపే ఓర్పు అసాధారణం. భవిష్యత్తు నిర్మాణం. పిల్లల చదువు, ఆరోగ్యం మరియు వారి మానసిక ఎదుగుదల కోసం తల్లిపడే తపన, చేసే నిరంతర ప్రయత్నం వెలకట్టలేనిది. వృత్తి మరియు వ్యక్తిగత జీవితాల సమతుల్యత, వర్క్ లైఫ్ బ్యాలెన్స్. నేటి ఆధునిక కాలంలో స్త్రీలు కేవలం ఇంటికే పరిమితం కాకుండా బయట ప్రపంచంలో కూడా అద్భుతాలు చేస్తున్నారు. రెట్టింపు బాధ్యత. ఆఫీస్లో ఒత్తిడిని ఎదుర్కొంటూనే ఇంటికి రాగానే మళ్లీ కుటుంబ బాధ్యతలను స్వీకరిస్తారు. ఈ మల్టీటాస్కింగ్ సామర్థ్యం ఆమెకున్న సహనం వల్లనే సాధ్యమవుతుంది. అన్ని రంగాల్లో విజయం. అంతరిక్ష పరిశోధనల నుండి రక్షణ రంగం వరకు, వైద్యం నుండి వ్యాపారం వరకు అన్నింటిలోనూ పురుషులతో సమానంగా రాణిస్తున్నారు. విమర్శలను ఎదుర్కోవడంలో. సమాజం నుండి ఎదురయ్యే వివక్షను లేదా విమర్శలను మౌనంగా భరిస్తూ తన విజయాల ద్వారా సమాధానం చెప్పే గొప్ప గుణం స్త్రీకి ఉంది. ఎన్నో అవమానాలను భరించి కూడా తల వంచకుండా నిలబడడం ఆమె సహనానికి నిదర్శనం. స్త్రీ సహనాన్ని ప్రతిబింబించే పోలికలు.
పోలిక కారణం. భూమాతతో పోలిక. భూమిని ఎంత తవ్వినా అది ఎలాగైతే ఓర్చుకుని పంటలను ఇస్తుందో, స్త్రీ కూడా కష్టాలను భరించి ప్రేమను పంచుతుంది. నదితో పోలిక. ప్రవాహంలో అడ్డంకులు వచ్చినా దారి మలుచుకుని సాగిపోయే నదిలా స్త్రీ జీవితంలోని ఆటంకాలను ఓర్పుతో అధిగమిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే స్త్రీ చూపే ఓర్పు బలహీనత కాదు, అది ఆమెలోని అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఆమె సహనమే ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం కాకుండా కాపాడుతుంది. సమానత్వం మరియు మానవత్వం అనేవి ఒక నాగరిక సమాజానికి రెండు కళ్ళు. స్త్రీని ఒక మనిషిగా, సమాన భాగస్వామిగా గుర్తించడమనేది దయ కాదు, అది ఆమె హక్కు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడున్నాయి. లింగ వివక్షకు స్వస్తి. Beyond gender bias.
సమాజంలో చాలా కాలంగా స్త్రీలు బలహీనులు లేదా కొన్ని పనులకు మాత్రమే పరిమితం అనే అభిప్రాయాలున్నాయి. కాని మానవత్వం అంటే ఒక వ్యక్తిని వారి లింగం ఆధారంగా కాకుండా వారి ప్రతిభ, ఆలోచనలు మరియు వ్యక్తిత్వం ఆధారంగా గౌరవించడం. తెలివితేటలు, సృజనాత్మకత మరియు నాయకత్వ లక్షణాలు అనేవి కేవలం పురుషులకే పరిమితం కావు. స్త్రీకి సమాన అవకాశాలు కల్పించినప్పుడు ఆమె సమాజ గమనాన్నే మార్చగలదని చరిత్ర నిరూపించింది. రాజ్యాంగబద్ధమైన హక్కు, సమానత్వం. మన భారత రాజ్యాంగం ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. సమాన వేతనం. ఒకే రకమైన పనిచేసినప్పుడు పురుషుడితో సమానంగా స్త్రీకి కూడా వేతనం అందాలి. నిర్ణయాధికారం. కుటుంబ విషయాల్లో అయినా దేశ రాజకీయాల్లో అయినా స్త్రీల గొంతుకు సమాన ప్రాధాన్యత ఉండాలి. విద్య. ఒక మగవాడికి చదువు చెబితే ఆ వ్యక్తికి మాత్రమే అందుతుంది. కాని ఒక స్త్రీకి చదువు చెబితే ఒక తరానికే విద్య అందుతుంది. ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం. ఏ సమాజంలో అయితే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ నేరాలు తక్కువగా ఉంటాయి మరియు అభివృద్ధి వేగంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి. స్త్రీలు ఉపాధి రంగంలోకి రావడం వల్ల దేశ జీడీపీ పెరుగుతుంది. సామాజిక విలువలు. స్త్రీని గౌరవించే వాతావరణంలో పెరిగిన పిల్లలు బాధ్యతాయుతమైన పౌరులుగా మారుతారు. దీనివల్ల సమాజంలో మానవీయ విలువలు పెంపొందుతాయి. మానవత్వమంటే ఏమిటి? మానవత్వమంటే ఎదుటి వ్యక్తిలోని కష్టాన్ని గుర్తించడం మరియు వారి ఆత్మగౌరవాన్ని కాపాడడం నిజమైన మానవత్వం. స్త్రీ పట్ల చూపే అగౌరవం మొత్తం మానవజాతికే అవమానం. ఆమె భద్రత కోసం నిలబడడం, ఆమె ఎదుగుదలకు తోడ్పడడం మరియు ఆమె అభిప్రాయాలను కించపరచకుండా ఉండడం నిజమైన మానవత్వం. సమానత్వానికి పునాదులు. ప్రస్తుత అవసరం, ఫలితం. విద్య. బాలికలందరికీ నాణ్యమైన చదువు, స్వయం సమృద్ధి, అవగాహన. గౌరవం. ఇంట్లో మరియు బయట సమాన మర్యాద, ఆత్మవిశ్వాసం పెంపు. రక్షణ. భయం లేని వాతావరణం, పూర్తి సామర్థ్యంతో పనిచేయడం. స్త్రీలు మరియు పురుషులు ఒకే బండికి ఉన్న రెండు చక్రాల వంటివారు. ఏ ఒక్క చక్రం బలహీనపడినా ప్రయాణం సాగదు. స్త్రీని గౌరవించడమంటే మనల్ని మనం గౌరవించుకోవడమే.
భారతీయ సంస్కృతిలో స్త్రీకి ఉన్న స్థానం అత్యున్నతమైనది. వేదకాలం నుండి నేటి వరకు మన సంప్రదాయాలు స్త్రీని ఒక మనిషిగా మాత్రమే కాకుండా ఒక శక్తిగా, దేవతగా ఆరాధిస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడున్నాయి. శ్లోక తాత్పర్యం. యత్ర నార్యస్తు పూజ్యంతే. మనుస్మృతిలోని ఈ ప్రసిద్ధ శ్లోకం మన సంస్కృతికి వెన్నెముక వంటిది. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, యత్రేతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్రాబలాః క్రియాః.
అర్థం: ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంతోషంగా నివసిస్తారు. అంటే ఆ ఇల్లు శుభప్రదంగా ఉంటుంది. ఎక్కడైతే స్త్రీలు అవమానించబడతారో అక్కడ చేసే ఏ పూజలు లేదా పనులు ఫలితాన్ని ఇవ్వవు. శక్తి స్వరూపిణిగా ఆరాధన. హిందూ సంప్రదాయంలో మనం ప్రతి ముఖ్యమైన శక్తిని స్త్రీ రూపంలోనే పూజిస్తాము. విద్య సరస్వతీదేవి, సంపద లక్ష్మీదేవి, శక్తి ధైర్యం దుర్గాదేవి. ఒక దేశాన్ని కూడా మనం మాత అని పిలుస్తాము. ఇది స్త్రీ పట్ల మన సంస్కృతికి ఉన్న అపారమైన గౌరవానికి నిదర్శనం. కుటుంబంలో ప్రథమ స్థానం. మన సంప్రదాయంలో పేర్లను పిలిచేటప్పుడు కూడా స్త్రీమూర్తులకే ప్రథమ స్థానం ఇస్తాము. ఉదాహరణకు సీతారాములు, రాధాకృష్ణులు, పార్వతీ పరమేశ్వరులు. తల్లి, తండ్రి, గురువు, దైవం అనే క్రమంలో మాతృదేవోభవ అని తల్లికే మొదటి స్థానమిచ్చారు. తండ్రి కంటే తల్లి వందరెట్లు పూజనీయులాలు అని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. పండుగలు, సంప్రదాయాలు. భారతీయ పండుగలలో స్త్రీల పాత్ర చాలా ముఖ్యం. వరలక్ష్మీ వ్రతం, మంగళగౌరీ వ్రతం ఇవి స్త్రీల సౌభాగ్యం కోసం చేసేవి మాత్రమే కాదు, ఇంటి క్షేమం కోసం స్త్రీ చేసే ప్రార్థనలు. బతుకమ్మ, సంక్రాంతి ఇలాంటి పండుగలు ప్రకృతిని స్త్రీ రూపంగా భావించి పూజించే అద్భుతమైన సంప్రదాయాలు. గృహలక్ష్మిగా గుర్తింపు. ఇంటిని నడిపించే స్త్రీని గృహలక్ష్మి అంటారు. అంటే ఆ ఇల్లే ఒక దేవాలయమైతే అందులోని స్త్రీ ఆ దేవాలయపు దైవం అని అర్థం. ఆమె సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా వృద్ధి చెందుతుంది అని మన పెద్దల నమ్మకం. సంస్కృతిలో స్త్రీ స్థానం ఒక విశ్లేషణ. రంగం గౌరవ సూచకం. జ్ఞానం వేదకాలపు విదూషీమణులు గార్గి, మైత్రేయి. పాలన వీరనారీమణులు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి. భక్తి మీరాబాయి, ఆండాళ్ వంటి భక్త శిఖరామణులు. మన సంస్కృతి ప్రకారం స్త్రీ అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఆమె ఒక సంస్కారానికి మూలం. ఆమెను గౌరవించడమంటే మన మూలాలను మనం గౌరవించుకోవడమే. ముఖ్య గమనిక: స్త్రీ గౌరవం పట్ల మనకున్న దృక్పథాన్ని మార్చే అత్యంత కీలకమైన అంశం. గౌరవమనేది కేవలం పూజలకు, పొగల్తలకు పరిమితం కాకూడదు. అది ఆచరణలో ఉండాలి. దీని గురించి పూర్త వివరాలు ఇక్కడున్నాయి. సమాన అవకాశాలు కల్పించడం. స్త్రీని గౌరవించడమంటే ఆమెలోని ప్రతిభకు ఆకాశమంతమేర అవకాశాలివ్వడం. విద్య మరియు ఉద్యోగం. ఆడపిల్లలకు మగపిల్లలతో సమానంగా ఉన్నత చదువులు చదివించడం. వృత్తిపరంగా వారు ఎంచుకున్న రంగంలో ఎదిగేందుకు కుటుంబం, సమాజం సహకరించాలి. ఆర్థిక స్వాతంత్ర్యం. స్త్రీ తన సొంత కాళ్లపై తాను నిలబడినప్పుడు ఆమెకు సమాజంలో ఆత్మగౌరవం పెరుగుతుంది. ఆర్థిక నిర్ణయాలలో ఆమెను భాగస్వామిని చేయడం నిజమైన గౌరవం.
నిర్ణయాలను గౌరవించడం. చాలా సందర్భాల్లో స్త్రీల అభిప్రాయాలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. కాని నిజమైన గౌరవం వారి నిర్ణయాధికారంలో ఉంటుంది. వ్యక్తిగత నిర్ణయాలు. ఆమె ఏం చదవాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, తన కెరీర్ను ఎలా మల్చుకోవాలి అనే విషయాల్లో ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఉండాలి. కుటుంబ నిర్ణయాలు. ఇంటికి సంబంధించిన కీలక విషయాల్లో స్త్రీ ఇచ్చే సలహాలను, సూచనలను గౌరవించి వాటిని అమలు చెయ్యాలి. ఆమెను కేవలం అనుసరించేవారిగా కాకుండా నడిపించేవారిగా, లీడర్గా గుర్తించాలి. రక్షణ మరియు భద్రత కల్పించడం. గౌరవమున్నచోట భయం ఉండకూడదు. స్త్రీలు భయం లేకుండా తిరగగలిగే వాతావరణం సృష్టించడం మన అందరి బాధ్యత. గౌరవప్రదమైన వాతావరణం. ఇంట్లో, ఆఫీసులో లేదా బహిరంగ ప్రదేశాల్లో ఆమెపై ఎలాంటి శారీరక లేదా మానసిక వేధింపులు జరగకుండా చూడటం. మానసిక మద్దతు. కష్టకాలంలో ఆమెకు అండగా నిలబడి ధైర్యాన్నివ్వడం. ఆమె బలహీనతలను ఎత్తిచూపకుండా ఆమె బలాన్ని గుర్తించడం.
శ్రమను గుర్తించడం. Recognition of labour. స్త్రీలు ఇంట్లో చేసే పనికి వేతనం ఉండదు, కాని అది వెలకట్టలేనిది. అభినందన. ఆమె చేసే వంట, ఇంటి నిర్వహణ, పిల్లల సంరక్షణ వంటి పనులను తక్కువ చేసి చూడకూడదు. ఆమె పడే కష్టాన్ని గుర్తించి చిన్న ధన్యవాదాలు చెప్పడం కూడా గొప్ప గౌరవమే. బాధ్యతల పంపకం. ఇంటి పనులన్నీ స్త్రీలే చెయ్యాలనే నిబంధన లేకుండా పురుషులు కూడా ఆ పనుల్లో భాగస్వామ్యం పంచుకోవడం ఆచరణాత్మకమైన గౌరవం. ఆచరణలో గౌరవం. ఒక తులనాత్మక పరిశీలన. కేవలం మాటల్లో లిప్ సర్వీస్. ఆచరణలో గౌరవం, రెస్పెక్ట్ ఇన్ యాక్షన్. స్త్రీలు దేవతలు అని స్లోగన్లు చెప్పడం, ఆమె చదువుకు, కెరీర్కు పూర్తి మద్దతు ఇవ్వడం. కేవలం పండుగల రోజున పూజించడం, ప్రతిరోజూ ఆమె నిర్ణయాలను, అభిప్రాయాలను వినడం. బలహీన వర్గం అని జాలి చూపడం, ఆమెను ఒక సమానమైన శక్తిగా గుర్తించడం. ఇంటికే పరిమితం చేయడం, సమాజంలో ఆమెకు రక్షణ కల్పిస్తూ స్వేచ్ఛనివ్వడం. గౌరవం అనేది ఒక సంప్రదాయం కాదు, అది ఒక జీవన విధానం. ఆమెనొక తోటి మనిషిగా గుర్తించి ఆమె కలలకు రెక్కలు తొడగడమే మనం ఇచ్చే అసలైన గౌరవం. సృష్టిపై. బ్రహ్మ సృష్టిని ప్రారంభిస్తే ఆ సృష్టికి రూపమిచ్చి ప్రాణం పోసి ప్రతి నిమిషం కాపాడే ప్రత్యక్ష దైవం స్త్రీ.
త్యాగంపై. తన రక్తమే పాలగా మారి బిడ్డ ఆకలి తీరుస్తుంది. తన కష్టమే నీడగా మారి కుటుంబాన్ని రక్షిస్తుంది. స్త్రీ అంటే ఒక త్యాగనిరతి. శక్తిపై. స్త్రీ అంటే కేవలం ఒక శరీరం కాదు. ఆమె సహనానికి మారుపేరు, ధైర్యానికి చిరునామా, విజయానికి పునాది. మిత్రులారా, స్త్రీని గౌరవించడమంటే ఆమెకు హారతులు పట్టడం కాదు. ఆమె ఎదుగుదలకు అడ్డుపడకుండా ఉండడం, ఆమె నిర్ణయాలకు గౌరవం ఇవ్వడం, ఆమె స్వేచ్ఛకు భద్రత కల్పించడం. ఏ ఇంట్లో అయితే స్త్రీ మనస్ఫూర్తిగా నవ్వుతుందో ఆ ఇల్లు స్వర్గంతో సమానం. మీ SriAnanda Ganga. Like, Share, Subscribe. మీ సందేశం కామెంట్ చేయండి. మీ మంచి మనసుతో నా ఛానల్ను ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదములు. జై హింద్, జై శ్రీరామ్, శుభం.